శ్రీ గురుభ్యో నమః. తర్వాత భాగం. అతడు ఏకాంతమందు శాంతుడై సమాధి ధ్యాన దశ చాలించి విశ్రాంతి ఎందున్న కథాగానం మధ్య వాల్మీకిని కుశుడు జననశాస్త్రముల గురించి ఇట్లు అడిగాను. భగవన్, జీవునికి సంసారముతో సుదృఢమగు బంధనము ఎట్లు ఏర్పడును? ఈ భవమును పేరుగల దృఢబంధము నుండి ఎట్లా విడిపడగలదు? ఇదంతా సంక్షేపంగా మీ నుండి వినదలచితి. సర్వజ్ఞ, తెలియజెప్పుము. మునీశ్వర, మీ శిష్యుడనగు నన్ను అనుగ్రహింపుడు. వాల్మీకి ఇట్లు చెప్పాను, వినుము. సంక్షేపంగా బంధమోక్షముల స్వరూపమును సాధనములను నీకు చెప్పేదను. అవి నా వద్ద నుండి విని చెప్పిన రీతిలో అట్లే ఆచరింపు. నీకు మంగళమగుగాక. జీవన్ముక్తుడు కాగలవు. దేహమనదే లేని చిదాత్మకు ఈ దేహమే పెద్ద ఇల్లు. వాని చేతనే కల్పించుకొనబడిన మంత్రి వాని అహంకారం. ఈ మంత్రి తన దేహ గేహాభిమానము చిదాత్మయందు ఆరోపించుకుని దానితో తాదాత్మ్యత చెంది తన చేష్టలను చిదానంద రూపము ఆత్మయందు ఆరోపించుతూ ఉన్నారు. దానివల్ల సంకల్పించబడి దేహేగువాడు సంకల్పములను సంకెళ్లలో బంధింపబడుతూ ఉన్నాడు. నిరంతరము పుత్ర దారా గృహాదులు సంకల్పించుకుని దేహేగువాడు సర్వదా శోకించును. అహంకారము, తమస్సు, సత్వ, రజము, అధమ, ఉత్తమ, మధ్యమములని మూడు విధములు. ఇవే సంసారములకు కారణములు. తమోరూప సంకల్పం వలన తామశ్చేష్ట చేసి అత్యంత తామసుడై క్రమముగా క్రిమికీటాది రూపములు పొందును. సత్వరూప సంకల్పుడు ధర్మజ్ఞాన పరాయణుడై మోక్ష సామ్రాజ్యమునకు అతి చేరువగానై సుఖరూపుడుగా నిలచును. రజోగుణ సంకల్పుడు లోకమునకు వ్యవహారములు నడిపించువాడై పుత్రాధారాదుల చేత ఆనందింపబడును. సంసారమునందే మునిగిపోవును. కానీ ఈ మూడు సంకల్పములను పూర్తిగా వదిలినవాడు చిత్తములు పోగా పరమపదం పొందుతూ ఉన్నాడు. అన్ని రకముల ఆలోచనలు వదిలిపెట్టే మనసుతో మనసును నియంత్రించి బాహ్య అభ్యంతరములందున్న సంకల్పములు క్షయము చేయము. సంకల్ప ఉపశమనము తప్ప వేరే ఉపాయం కానరాదు. సంకల్పశాంతి కొరకై అత్యంత జాగరూకుడవై సాహసవై ప్రయత్నించము. సంకల్పరహితుడవై యథాప్రాప్తము కార్యములను వ్యవహరింపు. కార్యముల వ్యవహరింపు. సంకల్పముల జాలము వల సమూహము క్షీణించగా జీవుడు బ్రహ్మత్వమును పొందును. చిత్తవృత్తిని లయమొందించి అఖండ సుఖము కొరకై బ్రహ్మానందానుభూతికై ఆ అద్వితీయ పదము పొందును. కుశలవుల రామాయణగానము, సీత భూప్రవేశము, శ్రీరాముని ఉపదేశం.
శ్రీ మహాదేవుడిట్లను, ఓ పార్వతీ, వాల్మీకి చేత అట్లు వివరింపబడిన కుశుడు వెంటనే భ్రమణంతే తొలగించుకుని అంతఃకరణ సంకల్పముక్తుడై బాహ్యముగా యథాప్రాప్తములకు వ్యవహారములు ఆచరింపసాగాను. దీశాలలో సీతకుమారులు ఇద్దరకు వాల్మీకి ఇట్లు చెప్పాను. ఈ నగరమున వాడల వీధుల అందందు గానం చేయుచు క్రమముగా రాముని సన్నిధి యందు కూడా రాముడు మీ సేవలు అంగీకరించే అవకాశం ఉన్నది. గానం చేదురుగాక. అతడు ఏదైనా ఇవ్వబోయినచో తీసుకొనవలదు. ఈ విధంగా చెప్పబడి వారిరువురు అచ్చటచ్చట గానం చేస్తూ పురములు తిరుగాడిరి. వాల్మీకి ఎచ్చటెచ్చట గానం చేయడనో అచ్చటచ్చట గానం చేసిరి. వారి గాన విషయం రాముడు వినెను. అతడు ఆ పిల్లల విషయమందు కూడా కుతూహలము కలవాడయ్యను. అంతటా యజ్ఞకర్మావకాశమున వాల్మీకి మహాముని ప్రత్యేకంగా ఆహ్వానించెను. రాముడు అందరినీ ఆహ్వానించి గాయకులను ప్రవేశపెట్టించెను. రాజసమూహము బ్రాహ్మణాదుల ప్రహృష్ట మనస్కులై రాముని కవలలను చూచి ఆశ్చర్యపడి రెప్పలు పడక దృష్టిని నిలిపి పరస్పరము అందరూ ఇట్లా మాట్లాడుకొనసాగిరి, గుసగుసలు ఆడుకొనసాగిరి. వీరు జడలు ధరింపక వల్కములు ధరింపక ఉండిన శ్రీరామునితోటి సౌందర్యరాశులు. రామాబింబమునకు వీరు ప్రతిబింబములు, రాఘవునికి వీరికి భేదము తెలియట్లేదు. ఇంతలో ముని బాలకులు గానము నాకు ఉపక్రమించింది. మధురము అతిమానుషము గాంధర్వగానము యజ్ఞవాటి యందు వినిపించగా రాముడు భరతునితో వీరికి 10,000 సువర్ణముద్రలు ఇయ్యబడుగా కాని పలికింది. కానీ ఆ బాలుడు దానిని స్వీకరింపగా అచ్చటనే వదిలిపెట్టి వారు ముని సన్నిధికి వెడలిరి. రాముడు తన చరితము విని తానే ఆశ్చర్యపడింది. వారిద్దరూ సీత కుమారులను తెలిసి రాముడు శత్రుఘ్న, హనుమ, సుషేషణ, విభీషణ, అంగద ప్రముఖులతో ఇట్లు చెప్పాను. మహాత్ముడు మునీంద్రుడు వాల్మీకి భగవానుని దేవతాస్తుతి పాత్ర ఎందు సీతను తోడుకుని రప్పింపుడు. ఆ పారిషదుల మధ్య విశ్వాసం కల్పించుటకే జానకి శపథము చేయుగాక. అందరూ సీత కళంకం లేనిదిగా తెలియగలరు. ఈ మాట వినగానే అందరూ ఆశ్చర్యచకితులైరి. రాముడు అన్న మాటలను పార్షదులు సుగ్రీవాదులు వాల్మీకి చెప్పిరి. రాముని హృదయం పూర్తిగా తెలిసిన వాల్మీకి ఇట్లనెను. జనులందరూ చూస్తుండగా సీత శపథము రేపు చేయగలదు. నిస్సంశయముగా స్త్రీలకు పతే కదా పరమదైవము. ఈ మాటలను రామునికి చెప్పింది. రాముడు ముని మాట విని రాజులను మునులను అందరూ వినుడు అనుచూ ఈ మాట చెప్పాను. సీతా శపథము విని లోకములన్నీ శుభాశుభము తెలియదురుగాక.
రాముని ఈ మాటలు విని అందరూ అక్కడికి వచ్చి చేరి. అంతటి వాల్మీకి ముందు నడవగా వెనక తలవాల్చుకుని కన్నుల నీరు నిండా కృతాంజలి అయి సీత యజ్ఞవాటికు చేరిన పిదప వాల్మీకి రామునితో, దాశరథి, ఈమె సీత సువ్రత ధర్మచారిణి. రామా, ఈమె ఒకప్పుడు గొప్ప అడవిలో నా ఆశ్రమ సమీపంలో నీ చేత లోకోపవాద భీతితో విడవబడినది. నీకు నమ్మకము కలిగింప నించుచున్నది. అనుజ్ఞిత్తుగాక వీరిరువురు సీతాతనయులు, వీరిద్దరూ కవలలు. దుర్దర్శుడువగు నీ సంతానమే వీరిరువురు. ఇది తథ్యము, నేను చెప్పుతూ ఉన్నాను. రఘువంశ తిలక ప్రచేతస వంశమున నేను పదవ వాడను. నేను అబద్ధం చెప్పినట్లుగా జ్ఞప్తి లేదు. వీరు నీ పుత్రులే. చాలా సంవత్సర సమూహముల కాలమును నాచే తపస్సు జరపబడినది. మైథిలి యందు ఏ దోషము ఉన్నను ఆ తపస్సు ఫలము నాకు కలుగకుండుగాక. వాల్మీకి చేత ఇట్లు చెప్పబడిన రాముడు తిరిగి సమాధానం ఇచ్చాను. మహాప్రాజ్ఞ సువ్రత, మీరు పలికినది యుక్తము. దోషరహితములు మీ పలుకల వలన నమ్మకము నాకు కలిగినది. లంకానగరంలో కూడా సకల దేవతల ముందు వైదేహి ఇంతకన్నా ఘోరము రీతి పరీక్షించబడి నమ్మించినది. అందువలననే అయోధ్య రాజమందిరం ప్రవేశింప చేయబడినది. మహాబ్రహ్మర్షి, ఈ పుత్రులు నాకు జన్మించిన వారే అని ఎరుగుదును. ఈ సభలో పరిశుద్ధురాలైన సీతయందు నాకు ప్రీతి ఉన్నదని తెలియదురుగాక. దేవతలందరూ రామాభిప్రాయం తెలుసుకుని బ్రహ్మను ముందుడుకుని తరలివచ్చిరి. ప్రజలందరూ ఆనందముతో అతడు గుమిగూడిరి. సీత ఉత్తర దిక్కునకు తిరిగి అధోముఖి అయి అంజలించుతూ ఇటు చెప్పాను. ఓ భూమాత, రాముని దక్క వేరొకరిని నేను మనసుతోనైనా తలచి ఉండని దానినైనా అమ్మా, నాకు మార్గమేయ తగుదు. ఇట్లు శపథం చేయుచుండగానే అద్భుతము సంభవించెను. భూతలమును దివ్యము అద్భుతము దివ్యదేహులకు నాగరాజులచే మోయబడుచు అంతటా రవిప్రభలు వెలగా ఒక ఉత్తమ సింహాసనం వెలువడెను. భూదేవి చేతులతో జానకిని ప్రేమపూర్వకంగా గ్రహించి ఆమెకు స్వాగతం పలికి సింహాసనంపై కూర్చుండబెట్టుకుని రసాతలము ప్రవేశించుతుండగా ఆమెపై నిరంతరాయముగా దివ్యుల పుష్పవృష్టి కురిసెను. పరమాద్భుతముగా దేవతల సాధువాదనములు రేగినవి. ముహూర్తం మాత్రంలో అంతటా స్తబ్దతను ఏర్పడింది. సీత భూప్రవేశం చూచి జగత్తు అంత దిగ్భ్రాంతికి గురి అయింది. రాముడు భవిష్యత్కార్య గరిమ సర్వము ఎరుగని వాని వలె దుఃఖముతో సీత గురించి విలపించెను. రఘునందనుడు అంత ఋషులతో బ్రహ్మతో ఆశ్వాసించబడి స్వప్నము నుండి మేల్కొన్న వాని వలె యజ్ఞమున మిగిలిన ప్రక్రియ పూర్తి చేశాను. ఋషులను అందరి ఋత్విక్కులను యజ్ఞమును వచ్చిన వారిని విస్తృత ధనరత్నాదులతో సత్కరించి వీడుకొలిపాను. తన కుమారులను తీసుకుని అయోధ్య చేరుకున్నాడు. నాటి నుండి రాముడు ఎల్లవేళలా ఏకాకిగా నుండుట, సర్వభోగములందు నిస్పృహుడగుట, ఆత్మచింతా పరుడగుట సంభవమయ్యింది. ఒకనాడు రాఘవుడు ధ్యాన నిరతయుడై ఉండగా కౌసల్య అతన్ని నారాయణగా తెలుసుకుని భక్తితో వచ్చి ప్రసన్నుడు అతనికి నమస్కరించి తృప్తమతియగు ఆమె, రామా, నీవు జగత్తునకు మూలకారణుడవు, ఆది మధ్యాంత రహితుడవు, పరమాత్మవు, పరమానందుడవు, పౌర్ణుడవు. నా పుణ్య విశేషముచే నా గర్భముందు జనించినావు. నాకు జీవితం నా అవసాన దశలో సమయం ప్రాప్తించినదయ్యా రఘుతమా. ఇప్పుడైనను బోధింపబడినట్లయినా భవబంధములు పూర్తిగా వదులునా? అందువలన ఇప్పుడైనను భవబంధ నివర్తకముకు జ్ఞానమును సంక్షేపముగా ఎంత వీలుండునో అంతవరకైనా తెలుపు ప్రభు అనను. రాముడు, అమ్మా, నా వలన పూర్వము మోక్షప్రాప్తికి మూడు సనాతన మార్గములు ఉపదేశించబడింది. అవి కర్మ, జ్ఞాన, భక్తి యోగములు. అమ్మా, గుణభేదమును అనుసరించి భక్తి మూడు విధములు. ఎవరి స్వభావగుణములు ఎట్లున్నో వారికి ఆ విధముగా భక్తి కలుగును. హింస, దంభము, మాత్సర్యమును పురస్కరించుకుని క్రోధపూర్వకంగా భేదదృష్టి నుండి వానికి తామసభక్తుడిని అందును. ఫలాభినసంధి కలవాడు, భోగములు కోరువాడు, ధన యశ కాముడు, ఆర్చామూర్తులేందు భేదబుద్ధితో పూజించిన వారిని రాజస భక్తుడు అందును. సర్వము పరమాత్మ అర్పించుచు మనసు కలిగి కానీ కర్మలు పాపక్షయములను కానీ కర్తవ్యమని కానీ ఈ విధంగా భేదబుద్ధితో కర్మ సాగించేవాడు సాత్వికుడు. గంగ సముద్రం వంక ఎట్టులు పరుగెడునో అదే రీతి నా గుణములనే ఆశ్రయించుట చేత అనంత కళ్యాణ గుణగణములందు నిరంతరాయంగా మనోవ్యాపారము కలిగి ఉండుట నిర్గుణ భక్తి యోగమునకు ఉద్దిష్టముకు లక్షణము. నా యందు ఎవనికి అవ్యాజముగా, కారణరహితముగా, అవ్యవహితముగా, అఖండముగా భక్తి కలుగును. అతనికి సాలోప్య సామీప్య సాయుధ్యములు ఏదైనా ప్రసాదించినను అతడు నా సేవ తక్క మరొకటి కోరుకొనడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.